ఇంతకుముందు వీళ్ళు కూడా
తవ్వేం కాదు కదా,
సార్ సార్ వచ్చారు సార్, ఆ టైం మాట్లాడతారు. అవును సార్, అవును సార్, ఆపాను సార్, మాట్లాడతాను సార్. ఒక వెహికల్ పంపిస్తాను సార్. సార్ మాట్లాడారు సార్, మాట్లాడారు.
పరామర్శించడానికి వెళ్తున్నారు సార్, తగువుకి వెళ్తానికి
వాస్తవం సార్, చిన్న అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం
ఏముంది పరామర్శించడానికి లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏం చేస్తాం? మీరే బాధ్యత తీసుకుంటాం.
సార్.
మేము ఏదైనా తగువుకి వెళ్తే గొడవకి వెళ్తున్నాం, అక్కడ ఏదో లా అండ్ ఆర్డర్ ఇష్యూ మేము క్రియేట్ చేస్తామంటే
లేదు సార్, ఇంతమంది మొబిలైజ్ అయితే ప్రాబ్లం వస్తుంది సార్.
ఏం మేమేం దేనికి ఇష్యూ ఏం కాదు కదా, మేము కేవలం వెళ్ళి పరామర్శించి వచ్చేస్తాం అంతే, పీస్ఫుల్గానే జరుగుతుంది అంతా. ఇంకేం మీ ప్రాబ్లం ఏముంది?
అట్లా సార్.
పోలీసు వాళ్ళందరూ ఇన్సిడెంట్లు జరగకముందు ఈ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. లేదు, మేము ఊరికనే జస్ట్ పీస్ఫుల్గా
లేదు సార్, తమరు వెహికల్ సింగిల్ వెహికల్ అయితే పంపిస్తాం సార్.
వాళ్ళని ఊరికనే పరామర్శించి చాలా పీస్ఫుల్గా వాళ్ళతో మాట్లాడి వస్తాం. మీరే ఊరికనే అన్నెసరీగా లా అండ్ ఆర్డర్ ఇష్యూ మీరు క్రియేట్ చేయమాకండి. ప్రశాంతంగా వెళ్ళి వాళ్ళని
సీను.
అన్న వెనకరా చాలా తీరా నాయన వెనకరా.
ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉన్నది దేనికి అని అంటే, ఎవరికైనా అన్యాయం జరిగితే, ఎవరికైనా కష్టం వస్తే వాళ్ళకి తోడుగా ఉండేదానికి కాదు. ఎవరైతే తప్పు చేస్తారో, ఎవరైతే మర్డర్లు చేస్తారో, మానభంగాలు చేస్తారో వాళ్ళకి సపోర్ట్గా నిలిచేదానికి, వాళ్ళని కాపాడేదానికి ఉంటారు. ఈవేళ కందుకూరులో జరిగినటువంటి ఇన్సిడెంట్, ఎవరైతే లక్ష్మణ్ అనేటువంటి పిలోడు చనిపోయాడో ఆ కుటుంబానికి ధైర్యం కల్పించడం కోసం, భరోసానివ్వడం కోసం చాలా శాంతియుతంగా ఈవేళ వెళ్తూ ఉంటే ఈ మాదిరిగా పోలీసులు అడ్డుకుని వెళ్ళొద్దు అని చెప్పి ఆంక్షలు పెట్టి ఏదో రకంగా ఈ ఇష్యూని డైవర్ట్ చేయాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. సో ఇప్పుడు వెహికల్స్ ఆపితే నడుచుకుని వెళ్తాం అంతే, దానికంటే ఏముంది. ఇది దీనికేమి గొడవకో లేకపోతే ఇంకోటో కాదు వెళ్ళేది. ఆ కుటుంబానికి న్యాయం చేయండి, వారికి అన్యాయం జరిగింది కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించాలి అనేటువంటిది మాత్రమే అడుగుతూ ఉన్నాం. దీనికి కూడా పోలీసులను పెట్టి మీరు వెళ్ళకూడదు, ఒకరే వెళ్ళాలి, ఇద్దరు వెళ్ళాలి, ఈ రిస్ట్రిక్షన్లన్నీ ఎటు వెళ్తున్నాం మనం? అసలు భారతదేశంలో ఉన్నామా, రాజ్యాంగం ఉందా, రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ ఉన్నారా అనేటువంటి ప్రశ్న అందరిలో కూడా ఉత్పన్నం అవుతూ ఉంది. అక్కడ మాట్లాడదాం.
పెద్ద బాబు 4 ఇయర్స్ ఉన్నాడు. 3 ఇయర్స్ అన్నా తండ్రి ప్రేమ ఏంటనేది చూసి
మధుసూదన్ అన్న పార్టీ పరంగా కూడా చెప్తున్నా, కమ్యూనిటీ పరంగా ఒకటైతే ఏదన్నా వద్దామని అనుకున్నాను, నేను వెళ్దాం అనుకుంటే మన వాళ్ళు ఏదో మనం వెళ్దాం వెళ్దాం అప్పుడే వద్దు అని చెప్పి
ఓకే ఓకే ఓకే. రమ్మని చెప్పు. బుర్రా మధుసూదన్ గారు కదా. అవునవునవును. అవును. కాదు, అది రాంగ్ ఇన్ఫర్మేషను. ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చారు, మేము 5 o'clock చెప్తాను చెప్పారు ఈయన. శివాజీ.
వెళ్తారు, ఏదో చేద్దామని అనుకుంటాను అనుకున్నాను. పది మంది అందరూ కలిసి వస్తే సరే అయితే నేను నవీన్ అంటే మదన్తో కూడా మాట్లాడాను.
ఎమ్మెల్యే సార్ని కూడా నేను అడిగాను, ఇది జరిగి 16 రోజులు అవుతుంది, మీరు ఈ రోజు వచ్చారని అడిగితే, నేను మీకు అవి చేస్తారు కదమ్మా, మీకు పసుపు కుంకుమలు అవి ఇస్తారు కదా, అది అయిపోయిన తర్వాత మీ వద్దాం అనుకున్నాను, ఈ రోజు వచ్చాను, కానీ నేను చేసేదైతే నేను చేస్తున్నాను అని అన్నారు.
కర్మకాండలు అవన్నీ అయిపోయిన తర్వాత వద్దాం అనుకున్నాను, అవి చెబుతున్నారు సార్.
నేను అడిగాను సార్, ఏం సార్ ఇవాళ నువ్వు వచ్చావు వీళ్ళందరూ వచ్చారు, నువ్వు రమ్మంటే వచ్చారా ఏంటి, ఈ 16 రోజులు వీళ్ళందరూ ఆడికి పోయారు, 2 గడియలు మమ్మల్ని ఏం చేస్తారని మాట్లాడారు.
అంతకుముందు ఒక్కరు కూడా రాలేదు సార్ ఎవరు కూడా.
ఇది మీకు న్యాయమేనా? మా కానీ వాళ్ళు మాకు న్యాయం వేసి మిమ్మల్నిగా వాళ్ళనిగా వచ్చి దిగితే మేము ఈ నుంచి తెలపై ఎక్కడ పోతుంది చచ్చిపోతాము, మేము ఊళ్ళో తిరగము అని కూడా చెప్పాము సార్.
మీరు గట్టిగా నిలబడతారా మరి? మీ తరఫున మేము లీగల్గా కానీ లేకపోతే అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తే నిలబడతాం
నిలబడతాము, నిలబడతాం సార్.
చేయకుండా ఉంటాడనేది
అంతే
సార్ అయి
మాకు భయం అయిపోయింది.
అంతేలే, అటువంటి మెంటాలిటీ ఉన్నవాడు.
ఓకే, నేను కోరుకునేది ఏంటంటే, గట్టిగా కోరుకునేది అంటే, ఇప్పుడు చనిపోయిన నా భర్త ఎలాగో రాడు, అతన్ని మేము అలాగా చంపని కూడా మేము చంపలేము.
సార్ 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 చేశాడు సార్ వాళ్ళు. ఇప్పుడు కూడా వాళ్ళు పిఏ చేశారు సార్ నాకు.
అతను ఇదంతా చేయడానికి కారణం కూడా వీళ్ళు మనల్ని ఏం చేయలేదు, నన్ను కొట్టారు, నా విలువ తీశారు, నా విలువ పోయింది.
సరే సార్, సరే సరే సార్, ఓకే.
మరి నువ్వు చేసిన దానికి కూడా మా విలువ మా ప్రతిష్టలు అంతే కదండి.
సరే సార్.